హాయ్ అందరికీ, అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. మా మహా ఫిబ్రవరి ఫిఫ్త్ వసంత పంచమి రోజు పుట్టింది కాబట్టి ఈరోజు వసంత పంచమిని పొద్దున పూజ చేసుకున్నాం ఆ దేవి మాతకు. ఇగో ఇది వేసుకున్న ఫ్రాక్ అయితే మా అమ్మ కుట్టి దీనికోసం పంపింది. ఆ గాజుల, ఈ గాజులు వాళ్ళ తాత పంపిందంట, మీకు చెప్పమని అంటుంది. అయితే కొన్ని స్లేట్స్, ఇంకా స్లేట్ పెన్సిల్స్, పెన్నులు, పెన్సిల్ ఇవన్నీ తీసుకున్నా. పొద్దున సరస్వతి దేవి ముందర పెట్టి పూజ చేసిన. ఇక్కడ చిన్నపిల్లలు గల్లీలో ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దాం అనుకుని. ఇక వాళ్ళకి ఇంకా చాక్లెట్స్. ఇంకా ఫిబ్రవరి ఫిఫ్త్ రోజు కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. మహా హ్యాపీ బర్త్డే చెప్పండి ఫ్రెండ్స్ అను.
హ్యాపీ బర్త్డే చెప్పాను ఫ్రెండ్స్.
బాయ్ అందరికీ అను.
బాయ్ అందరికి.
లవ్ అను.
లవ్.
ఇట్లా లవ్.
లవ్.
నా డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్ అను.
బాగుందా ఫ్రెండ్స్?
చెప్పు, నా డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్?
చెప్పినమా గెలవాన్ పెండా.